Hey guys, welcome back to our YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ బతుకమ్మ స్టార్ట్ అయిపోయింది కదా. బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అంటే నైన్ డేస్ బతుకమ్మ ఉంటుంది కాబట్టి ఫస్ట్ డే నుండి మనకు సెలబ్రేషన్స్ అనేవి ఉంటాయి. అయితే ఇక్కడ బతుకమ్మను పేర్చడానికి ఫ్లవర్స్ కోస్తున్నాము. ఈ రోజైతే కలర్ కలర్ఫుల్గా బతుకమ్మ ఉండిపోతుంది. సో నేను మీకు చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. అక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ తెంపాము. అలాగే ఇది గన్నేరు చెట్టు అందరికి తెలిసిందే. అప్పట్లో న్యూస్లో చాలా వైరల్ అయింది వీడియో. ఈ ఫ్లవర్ స్మెల్ బాగుండదు, చాలా డిసీజ్ వస్తాయి అని చెప్పేసి. సో అది విలేజెస్లో ప్రతి ఒక్కరి ఇంటి ముందు పెడతారు అండి చెట్టు. అండ్ ఇక్కడ నేను తమలపాకులు అలాగే బీరకాయ ఆకులతోనైతే బతుకమ్మ పేర్చుతున్నాను. చూడండి బతుకమ్మ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేసేయండి. సో బతుకమ్మ పేర్చడం అయిపోయిన తర్వాత బయట చాలా సౌండ్స్ వస్తున్నాయని వెళ్ళి చూసేసరికి దుర్గమ్మను ఎదుర్కొస్తున్నారు దీపాలతో. అక్కడైతే మా పాప వెళ్దాం అంటే దుర్గమాత గుళ్ళో అంటే ఊరి ఎంట్రన్ ఎంట్రన్స్ నుండి ఊరి లోపల ఎక్కడైతే మండపం పెడతారో అక్కడ వరకు ఎదుర్కెళ్తారు అన్నట్టు. ఆబ్వియస్లీ అందరి ఊర్లలో అలానే చేస్తారు. అయితే మా ఊళ్ళో అయితే చాలా స్పెషల్ అండి. ఏ కోరిక కోరుకున్నా తీరుతుంది అనే నమ్మకం అయితే ఖచ్చితంగా ఉంటుంది. పెళ్ళి కాని వాళ్ళకి కానీ పిల్లలు లేని వాళ్ళకి ఈ ఇయర్ మొక్కుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు అది జరుగుతుంది అనే నమ్మకం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే చాలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మందికి అయితే అలా జరిగిందనమాట. అందుకే అమ్మవారిని చాలా భక్తి శ్రద్ధలతో ఎదుర్కొంటూ చాలా అంటే బాగా పూజలు చేస్తామన్నట్టు. సో ఇది మా ఊరి ప్రత్యేకత. ఇప్పుడైతే ఆ ట్రాక్టర్లో నుండి మండపంలోకి అయితే దించుతున్నారు. అందరూ జై భవానీ జై భవానీ అంటూ పలుకుతూ అందరూ దేవుణ్ణి అయితే లోపల కూర్చోబెడుతున్నారు. చూడండి ఎంత తేజస్సు ఉంది ఫేస్లో, చాలా బాగుంది. కలర్ఫుల్గా చాలా శారీ కానీ అంతా చాలా బాగుంది. నేను కూడా ఇక్కడికి వెళ్ళాను వాళ్ళతో పాటు ఎదుర్కొంటూ. మా పాప వెళ్దాం వెళ్దాం అని అల్లరి చేస్తుంటే సరే అని చెప్పేసి వెళ్ళి, ఇలా వెళ్ళడం వల్లనే నాకు ఈ వీడియో తీసుకునే భాగ్యం కలిగింది అని నేను నమ్ముతున్నాను. సో ఇది ఇవాల్టి వ్లాగ్ అండి, second day Bathukamma వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక్క లైక్ చేయండి, నా కోసం కాకపోయినా ఈ దుర్గామాత కోసమైనా, ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ కోసమైనా, దసరా కోసమైనా ఒక లైక్ చేయండి ప్లీజ్. చివరి వరకు చూసినందుకు thank you.